ప్యూర్ డోలా పైన ఉంటే మనకు ఇలా మొత్తం ఇది కొంగు పాట ఉంటే మనకు
ఓకే, చూడండి వర్క్ బ్లౌజ్ అండి. అండ్ శారీ మొత్తం కూడా మీకు ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. మొత్తం
మొత్తం డిజిటల్ పళ్ళు ఉంటాయి మనకు. ఇంకా మొత్తం శారీలో డిజిటల్ ప్రింట్ ఉంటాయి విత్ పీకాక్
పట్టు ఐటమ్ విత్ రిచ్ పళ్ళు అండ్ పళ్ళుకి టజల్స్ ఉంటుంది.
ఫాయిల్ ప్రింట్ ఉంది. మళ్ళీ బట్ట ప్యూర్ హెవీ జార్జెట్ పైన
మీకు క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్తో హెవీ క్వాలిటీ హెవీ డిజైన్ అయితే వస్తుంది. జరీ విత్ మీనా వీవింగ్తో చాలా చాలా లైట్ వెయిట్లో అయితే శారీ ఉంటుంది. ఇట్లా మీకు థ్రెడ్ వర్క్తో పీకాక్ అండ్ జరీ బుట్టా వచ్చి పర్ల్ అండ్ స్టోన్ వర్క్ అయితే వచ్చేస్తుంది.
Swarovski stone with leheri design
Heavy grand look ఉన్న వర్క్ అయితే ఇచ్చేసారు హ్యాండ్స్కి. ఇందులో స్పెషాలిటీ ఇప్పుడు కనిపిస్తుంది మీకు. అండ్ శారీలో మొత్తం కూడా కట్ వర్క్ వస్తుందండి విత్ సిరోస్కి స్టోన్ వర్క్లో వచ్చేసింది.
with digital print.
Hello అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ అమీనా టెక్స్టైల్స్ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఈ రోజు మీకు చెప్పాలి అంటే ఆషాఢం అండ్ బోనాలు స్పెషల్ వీడియో అని చెప్పాలి. ఎందుకంటే రేట్లన్నీ కూడా మీకు Cost to Cost Sale కింద అయితే ఇచ్చేస్తున్నారు. అంతేకాకుండా minimum five thousand rupees billing చేసిన వాళ్ళకి ఇట్లాంటి సర్ప్రైజ్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. అండ్ అలాగే ట్వంటీ థౌసండ్ బిల్ చేసిన వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. ఇంకా జిఎస్టీ విషయానికి వస్తే జిఎస్టీ కూడా ఏం లేదండి. ఇన్ కేస్ మీకు ఎవరికైనా సింగిల్ డిజైన్ నచ్చింది, సెట్ ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే సింగిల్ సెట్ కూడా డెలివరీ అయితే ప్రొవైడ్ చేస్తారనమాట. ఇక్కడ మీకు అమీనా టెక్స్టైల్స్లో starting price just only one fifty nine rupees నుంచి స్టార్ట్ అయిపోతుంది. కంప్లీట్గా ప్యూర్ ధర్మవరం పట్టు ఐటమ్స్ కావాలనుకున్నా, మగ్గం వర్క్ బ్లౌజ్ పీసెస్ కావాలనుకున్నా, శారీ పెట్టి కోట్స్ కానీ పెట్టుబడికి బ్లౌజ్ పీసెస్ కావాలి అనుకున్నా అన్నీ కూడా ఒకటే దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు. ఈరోజు మీకు వీడియోలో కంప్లీట్గా ఆఫర్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ప్లీజ్ అందరూ దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు.
So first of all first variety చూపిస్తా చూడండి మేడం. ఏమైనా డిఫరెంట్ ఐటమ్ తీసుకొచ్చిన ఇట్లా అత్రంగి బార్డర్ అంటారు దీనికి.
ఓకే
ఇలా నేను just only one sari open చేస్తా. ప్యూర్ డోలా పైన ఉంటే మనకు ఇలా మొత్తం ఇది కొంగు పాట ఉంటే మనకు, మళ్ళీ మొత్తం శారీ ఇలా ఫ్యాన్సీ చీర ఉంటే మనకు సత్రంగి బార్డర్లో, మళ్ళీ లోపల మొత్తం
ఓకే ఓకే సో చూడొచ్చండి, ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తము. అండ్ మీకు బోర్డర్ వచ్చేసరికి కంప్లీట్గా ఫాయిల్ ప్రింట్ బోర్డర్ అయితే వచ్చేస్తుంది అనమాట. వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి కూడా జరీ బోర్డర్ అయితే వస్తుంది. ఇందులో మీకు కలర్ సెట్ కూడా చూసుకుంటే beautiful eight colour combination set అండి.
only six colour matching ఉంటాయి మేడం, ఎయిట్ కాదు, ఓన్లీ సిక్స్ కలర్ది మ్యాచింగ్ ఉంటాయి ఇట్లా.
six ఏనా? అచ్చా. అండ్ మీకు ప్రైస్ కూడా వచ్చేసరికి మీకు మంచిగా జరీ బోర్డర్ హెవీ డోలా ఫ్యాబ్రిక్ అండి.
ఇలా మొత్తం
ఓన్లీ మీకు ఆషాఢం and Bonalu special offer just only one ninety nine rupees మాత్రమే, నూట తొంభై తొమ్మిది రూపాయలే. అండ్ నెక్స్ట్ శారీ కూడా చూసుకుంటే మీకు మంచిగా చూడండి, వర్క్ బ్లౌజ్ అండి. అండ్ శారీ మొత్తం కూడా మీకు ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. శారీ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాము మీకు క్లియర్గా అనేది. మీకు ఫైవ్ థర్టీ కర్ట్ శారీ ఉండి అండ్ ఫ్యాన్సీ టజల్స్ అయితే వస్తుంది. ఈ విధంగా మొత్తం ఫ్లవర్ డిజైన్ అనేది ఫాయిల్ ప్రింట్లో వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా మీకు టూ ఫోల్డింగ్లో అయితే చేసి చూపిస్తాము శారీ మొత్తం ఎట్లా వస్తుంది అనేసి. అండ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు, మంచిగా కాంట్రాస్ట్ విత్ అంతా కూడా వర్క్ అనేది వస్తుందండి. హ్యాండ్స్కి అంతా కూడా కట్ వర్క్ వచ్చేస్తుంది. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ చూసుకున్నా అంతే.
ఓన్లీ సిక్స్ కలర్ది మ్యాచింగ్ ఉంటాయి మేడం. మ్యాచింగ్ మనం చూసుకోవచ్చు, హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి. ఇలా ఇలా మొత్తం డిఫరెంట్.
ఓకే,
ఇలా ఇప్పుడు ఓన్లీ ఇది ఆమినా టెక్స్టైల్లో కాస్ట్ టు కాస్ట్ ఆఫర్ నడుస్తున్నాయి. ఆషాఢం అండ్ బోనాల్ది ఆఫర్ నడుస్తున్నాయి. దానికోసం ఐటమ్ the cost వచ్చేసి just only two hundred and sixty nine rupees only.
అచ్చా. అండ్ నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే కంప్లీట్గా మీకు మ్యాష్ మేలో విత్ డిజిటల్ ప్రింట్ అండ్ ఇలా జెరీ లైన్స్ వస్తుంది. సాటిన్ బోర్డర్ కూడా అయితే బ్యూటిఫుల్గా వచ్చేసిందండి. ఇది కూడా శారీ డిజైన్ అయితే వన్ డిజైన్ ఓపెన్ చేసి మన వ్యూయర్స్ అందరికీ ఈరోజు వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము, చూడొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది పళ్ళు పార్ట్ అండి మొత్తం.
ఇలా మొత్తం మొత్తం డిజిటల్ పళ్ళు ఉంటాయి మనకు. ఇంకా మొత్తం శారీలో డిజిటల్ ప్రింట్ ఉంటాయి విత్ పీకాక్.
ఇదిగో చూడండి, ఇట్లా వచ్చేస్తుందండి.
మొత్తం మొత్తం శారీ హెవీ డిజిటల్లో ఉంటాయి మనకు.
శారీ మొత్తం కూడా పీకాక్ అనేది డిజిటల్ ప్రింట్ కాంబినేషన్లో వచ్చేసింది. అండ్ మీకు ఇంకా బ్లౌజ్ చూసుకుంటే కూడా ఇట్లా ఫెదర్ డిజైన్లో వస్తుందండి, విత్ కంప్లీట్గా సాటిన్ బేస్లో అయితే ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంది, స్మూత్ ఫ్యాబ్రిక్. అండ్ మీకు ప్రైజెస్ విషయానికి వస్తే బెస్ట్ ఆఫర్ ప్రైస్ ఇస్తున్నారు.
ఇంకా మళ్ళీ దీంట్లో వచ్చేసి ఓన్లీ సిక్స్ కలర్ది మ్యాచింగ్. మనం మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు, డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి ఇలా.
ఓకే,
ఇలా different colour matching, just only six colour the matching వచ్చింది మేడం. ఈ ఐటమ్ the cost వచ్చేసి just only two hundred and eighty nine rupees only
చూడండి, ఇంత తక్కువ రేట్లో బెస్ట్ ఆఫర్ ప్రైస్ ఇస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మంచిగా పట్టు ఐటమ్ అండి. పట్టు ఐటమ్ విత్ రిచ్ పళ్ళు అండ్ పళ్ళుకి టజల్స్ ఉంటుంది. శారీ మొత్తం కూడా టూ సైడ్స్ చిన్న బార్డరే కాకుండా ఇట్లా మీకు వీవింగ్ పికాక్తో పాటు మొత్తం కూడా స్టోన్ వర్క్ వచ్చేస్తుందండి. పట్టు ఐటమ్ కూడా ఇక్కడ మీకు అమీనా టెక్స్టైల్స్లో సిల్వర్ పట్టు just only two sixty nine rupees నుంచే స్టార్ట్ అయిపోతుంది. బ్లౌజ్ కూడా వచ్చేసరికి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుందన్నమాట. ఆ సిల్వర్ పట్టు ఐటమ్ కూడా చూపిస్తాను. అంతకంటే ముందు ఇది ఇంకా స్టోన్ వర్క్ వచ్చింది కాబట్టి గ్రాండ్ లుక్లో మీకు ఈ కలెక్షన్స్ అయితే చూసుకోవచ్చు. మంచిగా కలర్ కాంబినేషన్స్ కూడా మీకు డిఫరెంట్ వస్తుంది, ఫాస్ట్ మూవింగ్ సేల్ అయిపోతుంది. మరి శారీ ప్రైస్ సార్ ఇది
మేడం. దీని కాస్ట్ వచ్చేసి just only three hundred and fifty nine rupees only.
చూడండి, మూడు వందల యాభై తొమ్మిది రూపాయల్లో పట్టు అయితే ఐటమ్ అయితే తీసుకొచ్చేసారు. అండ్ నెక్స్ట్ అలాగే చెప్పాను కదండి, సిల్వర్ పట్టు కూడా ఈరోజు వీడియోలో బెస్ట్ ఆఫర్ ప్రైస్లో తీసుకొచ్చేసామని. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడొచ్చు, ఇది రిచ్ పళ్ళు, పళ్ళుకి టజల్, శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇట్లా మీకు డిజైన్ అండ్ వీవింగ్ అయితే వస్తుందండి. అండ్ దీనికి బ్లౌజ్ చూసుకుంటే కాంట్రాస్ట్గా సెల్ఫ్ వీవింగ్ బుట్టా ఉండి హ్యాండ్స్కి అయితే బోర్డర్ వచ్చేస్తుంది. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే ఓన్లీ సిక్స్ కలర్స్ అండి, కేవలం ఆరు కలర్ల కాంబినేషన్ సెట్ అయితే వస్తుంది. మరి ప్రైస్ ఎంతో కాదండి, చాలా చాలా తక్కువ ప్రైస్, కాస్ట్ టు కాస్ట్ సేల్లో జస్ట్ ఓన్లీ
Only two hundred and sixty nine rupees only. రెండు వందల అరవై తొమ్మిదికి పట్టు, సిల్వర్ పట్టు చీరలు.
ఓకే,
ఛాలెంజ్ చేస్తున్నా, ఇలాంటి ఐటమ్ ఇలాంటి ఆఫర్లో ఎవరు ఇయ్యను. ఆమినా టెక్స్టైల్లో రావాలి, ఇట్లా ఐటెంలో తీసుకోపోవాలి.
అంతే. అండ్ ఐటమే కాదు, గిఫ్ట్ కూడా తీసుకోవచ్చు మీరు,
మళ్ళీ ఫైవ్ థౌసండ్ రూపీస్ది బిల్ చేస్తే మీకు surprising gift.
gift
Twenty thousand రూపీస్ది bill చేయండి, ఇంకా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నా.
అంతే. సో నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే సార్, ఇది ఒకసారి ఓపెన్ చేద్దామా? మొత్తం శారీ అంతా కూడా
అవును మేడం, ఇది ప్యూర్
మీకు చక్కగా లైట్ వెయిట్ ఉంటుంది శారీ మొత్తం ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
బట్ట కూడా ప్యూర్ ఫాయిల్ ప్రింట్, ఇది ఫాయిల్ ప్రింట్ ఉంది. మళ్ళీ బట్ట ప్యూర్ హెవీ జార్జెట్ పైన, షైనీ జార్జెట్ వస్తాయి కదా, ఆ జార్జెట్ పైన.
అవును,
మళ్ళీ ఇది కొంగుకి ఇట్లా టజల్స్ ఉంటాయి మనకు. మళ్ళీ దీని తర్వాత మొత్తం శారీ ఇలా ఫాయిల్ ప్రింట్లో ఉంటాయి మనకు. ఇలా మొత్తం శారీ ఇలా ఉంటాయి. దీంట్లో ఏంటిది అంటే ఓన్లీ సిక్స్ కలర్ది మ్యాచింగ్ తీసుకొచ్చిన, different item, different colour range. ఇలా డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి మనకు.
ఓకే
ఇలా సిక్స్ కలర్ది మ్యాచింగ్ ఉంటాయి. మనం మ్యాచింగ్ చూసుకోవచ్చు ఎంత హైలైట్గా ఉంది. డార్క్ కలర్ది కాంబినేషన్స్ ఉంటాయి, సిక్స్ కలర్ది మ్యాచింగ్.
ఓకే సార్, మరి ప్రైస్ కూడా చెప్పేస్తారా?
మేడం దీని కాస్ట్ వచ్చేసి just only two hundred and sixty nine rupees.
రెండు వందల అరవై తొమ్మిది రూపాయలండి కేవలం అయితే. సో నెక్స్ట్ కూడా ఇంకొక బ్యూటిఫుల్ పట్టు ఐటమ్ అయితే తీసుకొచ్చేసాను. అది కూడా మగ్గం వర్క్ అండి, హ్యాండ్ వర్క్లో శారీ డిజైన్ అయితే చూడొచ్చండి.
నేను జస్ట్ ఓన్లీ శారీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇలా మొత్తం హెవీ మీనా పైన ఉంటాయి మనకు.
ఓకే
ఇలా మొత్తం శారీ హెవీ రిచ్ కొంగు, ఇలా కొంగు చూసుకోవచ్చు మనం, ఫుల్ రిచ్ ఉంటాయి. మళ్ళీ దీని తర్వాత ఇలా మొత్తం శారీ మొత్తం వివింగ్ జరీ ఉంటాయి మనకు, అది కూడా విత్ మీనా పైన.
ఓకే,
మళ్ళీ బార్డర్ కూడా చూసుకోవచ్చు, కింద బార్డర్ ఎంత హైలైట్గా ఉంటాయి.
అవును,
ఇలా నేను ఓన్లీ ఉల్టా చేస్తున్నా చూడండి శారీ. ఇలా మొత్తం హెవీ వివింగ్ ఉంటాయి మనకు మొత్తం శారీలో. అయితే మళ్ళీ దీని తర్వాత దీని జాకెట్ అంతానే అంత హైలైట్గా జాకెట్ ఉంటాయి.
ఓకే. హ్యాండ్స్కి మొత్తం హెవీ మీకు మగ్గం వర్క్ వస్తుంది. అండ్ బ్లౌజ్ మొత్తం కూడా బుటీస్ వస్తాయండి, చూడొచ్చు. చాలా బాగుందన్నమాట. తక్కువ బడ్జెట్లో మీకు గ్రాండ్ లుక్ అయితే కనిపిస్తుంది.
ఇంకా దీంట్లో వచ్చేసి ఎయిట్ కలర్ది మ్యాచింగ్ ఉంటాయి చూడండి. ఇలా ఎయిట్ కలర్స్ది మ్యాచింగ్, మ్యాచింగ్ కూడా హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి. ఇలా Different colour matching.
అవును చూడు.
అయితే ఇప్పుడు ఆమినా టెక్స్టైల్లో ఆఫర్ నడుస్తున్నాయి కదా, మీకు కూడా తెలుసు.
ఓకే సార్,
ఓన్లీ ఇలా మగ్గం వర్క్ది జాకెట్ తీసుకుంటేనే సిక్స్ ఫిఫ్టీ ప్లస్ ఉంటాయి. కానీ నేను పట్టు చీర విత్ మీనా పైన మీ ఈ ఐటమ్ ఇచ్చేస్తున్నా just only five hundred and ninety nine rupees only.
చూడండి ఎంత ఆఫరో కదండి, ఎంత తక్కువ బడ్జెట్లో మంచిగా గ్రాండ్ లుక్ శారీ కూడా వచ్చేస్తుంది. సో నెక్స్ట్ శారీ కూడా చూసుకుంటే ఇదైతే మీ అందరికీ తెలిసిందే కలర్ కాంబినేషన్. కాకపోతే ఇందులో స్పెషాలిటీ వచ్చేసరికి వెరైటీ డిజైన్ అండి. ఆ డిజైన్ కంటే ముందు కూడా మీకు శారీ మీకు కలర్ కాంబినేషన్ ఫ్యాబ్రిక్ అయితే చూడొచ్చు. మంచిగా ఇదంతా కూడా మీకు హెవీ వర్క్లో వచ్చేస్తుంది, మొత్తం కూడా కట్ వర్క్లో వచ్చేస్తుంది అనమాట ఇదంతా చూడండి.
మీకు క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్తో హెవీ క్వాలిటీ, హెవీ డిజైన్ అయితే వస్తుంది. మొత్తం మ్యాంగో డిజైన్ వస్తుంది. టూ సైడ్స్ కూడా మీకు చాలా నీట్ ఫినిషింగ్తో బోర్డర్ అయితే వస్తుంది. ఇందులో బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్గా మీకు శారీ కలర్ కాంబినేషన్తో వస్తుంది.
ఇలా కాంట్రాస్ట్ లో జాకెట్ ఉంటాయి, మళ్ళీ ఇట్లా బార్డర్ ఉంటాయి మనకు. దీంట్లో ఇది సింగిల్ యూనిఫామ్ కలర్ ఉంటాయి మేడం. సింగిల్ యూనిఫామ్ లో త్రీ కాంబినేషన్స్ ఉన్నాయి మన దగ్గర.
ఇది ఒక combination,
ఒకటి ఆ combination, ఒకటి ఇది పర్పుల్ కాంబినేషన్, ఇంకొకటి ఇది Ash and black.
grey and black. Okay,
అయితే త్రీ కాంబినేషన్స్, ఏ కాంబినేషన్ లో అయినా ఎన్ని ఎన్ని పీసెస్, హండ్రెడ్ హండ్రెడ్ పీసెస్ కావాలంటే కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి. ఈ ఐటమ్ the cost వచ్చేసి just only six hundred and forty nine rupees only.
నిజంగా అండి. సో ఆన్లైన్లో ఎవరైతే సేల్ చేసుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళకి తక్కువ బడ్జెట్లో మీకు బెస్ట్ ఐటమ్ వచ్చేసినట్టే. సో నెక్స్ట్ కూడా చాలా మంది ఇంకా అడుగుతున్నారండి మీనా పట్టు విత్ లైట్ వెయిట్ అండ్ సాఫ్టీలో. సో అది కూడా మీ అందరి కోసం ఆఫర్ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాము. అంతకంటే ముందు శారీ కలర్ కాంబినేషన్ అయితే చూడొచ్చు, ఎంత బాగుందో కదా, చాలా చాలా గ్రాండ్గా అయితే కనిపిస్తుంది. సో మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు పాడు దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుంటే రిచ్ పళ్ళు అండి. శారీ నేను ఇట్లా ఫీల్ చేస్తున్నాను ఎందుకంటే చాలా చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ కంప్లీట్లీ ఇదైతే బ్యాక్ సైడ్ ఏదైతే చూస్తున్నారో ఇదంతా వీవింగేనండి మొత్తం కూడా జరీ విత్ మీనా వీవింగ్తో చాలా చాలా లైట్ వెయిట్లో అయితే శారీ ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా చూసుకుంటే మీకు ఈ విధంగా వస్తుందన్నమాట. సో బ్యూటిఫుల్ వెరైటీ. ఇందులో మీ కలర్స్ కూడా సిక్స్ కలర్స్ చూపిస్తున్నాను, అది కూడా మంచి కలర్ కాంబినేషన్స్. చూడండి ఎంత బాగుందో.
ఇలా మొత్తం కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు. ఓవర్ ఫ్యాన్సీ ప్యూర్ కంచి పట్టు ఉందా మేడం ఇది విత్ మీనా.
అవును, ఓకే,
ప్యూర్ అంటే ప్యూర్. మీరు ఓన్లీ శారీ పట్టుకుంటేనే మీకు అర్థమైపోయింది క్వాలిటీ ఎలా ఉంది, ఎంత బాగుంటే క్వాలిటీ.
ఎంత బాగుంటుంది క్వాలిటీ అనేసి.
అయితే ఓన్లీ కంచి పట్టు మీరు బ- బ- బయట ఎన్ని ఎన్ని వీడియోస్ చేస్తారు కదా సిస్టర్ మీరు, అయితే ఏం కాస్ట్ ఉంటాయి క- క- కంచి పట్టు ఏం కాస్ట్లో ఉంటాయి?
అవును, చాలానే ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి సార్, మనకి థౌజండ్ ప్లస్ దొరుకుతుంది.
థౌజండ్ ప్లస్ దొరుకుతాయి కదా. కానీ ఆమినా టెక్స్టైల్లో ఇప్పుడు ఆఫర్ నడుస్తున్నాయి. ఇది ఆషాఢం అండ్ ప్లస్ బోనల్ది బోనల్ది ఆఫర్ నడుస్తున్నాయి. దానికోసం ఈ ఐటమ్ the cost వచ్చేసి just only seven hundred and seventy nine rupees only.
చూడండి ఎంత బాగుందో. అండ్ నెక్స్ట్ కూడా ఇంకొక మరొక బ్యూటిఫుల్ వెరైటీ అండి, న్యూ ఫ్యాబ్రిక్ న్యూ డిజైన్ అన్నమాట. సో ఈ రోజు నేను ఫస్ట్ చెప్పేదానికంటే ముందు కూడా శారీ డిజైన్ అయితే ఓపెన్ చేసి చూపించేస్తాను. చూడండి ఎంత బాగుందో చూడండి శారీ మొత్తం మంచి కలర్ కాంబినేషన్స్, అసలు ఫ్యాబ్రిక్ కూడా న్యూ ఫ్యాబ్రిక్ అండి. అండ్ శారీ మొత్తం కూడా ఇట్లా మీకు థ్రెడ్ వర్క్తో పీకాక్ అండ్ జరీ బుట్టా వచ్చి పర్ల్ అండ్ స్టోన్ వర్క్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇది కూడా మీకు వచ్చేసరికి అయితే నేను టూ ఫోల్డింగ్లో చూపిస్తున్నాను. మరి బ్లౌజ్ చూపించట్లేదు ఏంటి అనుకుంటున్నారా? బ్లౌజ్ ఇక్కడ ఉందండి, సాటిన్.
ఇట్లా మొత్తం ప్యూర్ సాటిన్ లో హెవీ వర్క్ జాకెట్ ఉంటాయి. అయితే దీంట్లో వచ్చేసి only six colour the matching. Matching చూస్తేనే కస్టమర్ అదిరిపోవాలి, అలా మ్యాచింగ్ లో ఉంది.
okay, అలా ఉన్నాయండి మ్యాచింగ్స్ అయితే.
ఇగో మ్యాచింగ్ లో చూడండి ఎంత హైలైట్ గా ఉంది కలర్ మ్యాచింగ్. ఎలా హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉందా.
అయితే ఇప్పుడు ఈ ఐటమ్ ఈ ఐటమ్ the cost వచ్చేసి just only seven hundred and twenty one rupees only.
Sir, తక్కువ రేట్లో కూడా మరి వర్క్ బ్లౌజ్ అడుగుతారు కదా, మరి వాళ్ళకు కూడా ఐటమ్ చూపించాలి కదండి. ఇదిగోండి తీసుకొచ్చేసాను తక్కువ రేట్లో మంచి వర్క్ బ్లౌజ్ ఐటమ్ అన్నమాట. సో రేటు చెప్తాను, అంతకంటే ముందు శారీ డిజైన్ చూద్దాం ఒక్కసారి. శారీ ఇది కూడా అయితే ఓపెన్ చేసేస్తున్నాము. మీకు జార్జెట్ జా
ప్యూర్ జార్జెట్ పైన ఉంటాయి మేడం, అది కూడా విత్ సిరోస్కి స్టోన్. మొత్తం శారీలో చూసుకోవచ్చు మనం. ఇలా కొంగుకి హెవీ టజల్స్ ఉంటాయి. మళ్ళీ తర్వాత మొత్తం శారీ సిరోస్కి స్టోన్ విత్ లెహరీ డిజైన్.
ఓకే,
మొత్తం ఫ్రంట్ లో ఇలా లైనింగ్ ఉంటాయి. నేను డబల్ చేసి చూపిస్తా చూడండి శారీ ఎలా ఉంటాయి. ఇలా మొత్తం శారీ మనం చూసుకోవచ్చు. హెవీ సిరోస్కి స్టోన్ వస్తాయి. మళ్ళీ దీని తర్వాత జాకెట్
బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, మంచిగా థ్రెడ్ వర్క్, జరీ వర్క్, అసలు బుటాస్ కానీ సూపర్ హైలైట్ అయితే ఉంది. టాప్ కలర్స్ ఉన్నాయి మంచిగా.
టాప్ కలర్ సిక్స్ కలర్ the matching matching ఇలా చూసుకోవచ్చు మనం. ఎంత హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉందో దీనిది. ఇలా highlight colour matching, six colour the matching.
okay,
ఈ ఐటమ్ the cost వచ్చేసి just only three hundred and forty nine rupees.
మూడు వందల నలభై తొమ్మిదికే మీకు మంచిగా వర్క్ బ్లౌజ్ శారీ కూడా ఇచ్చేసాం. నెక్స్ట్ అలాగే పట్టులో ఇంకొక వెరైటీ అయితే వచ్చేసిందండి, లేటెస్ట్ డిజైన్. శారీ డిజైన్ కూడా అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నా అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది, చక్కగా లైట్ వెయిట్ కూడా అయితే వచ్చేసింది అనమాట. సో చూడొచ్చండి, మంచిగా మీకు రిచ్ పళ్ళు. శారీ అయితే అసలు డిజైన్ చూసారా, చక్కగా ఎంత బ్యూటిఫుల్గా, టిష్యూ పట్టు అని కూడా చెప్పొచ్చు. బ్యూటిఫుల్ వెరైటీ అండి శారీ మొత్తం కూడా. సార్ ఒకసారి బ్లౌజ్ చూపిస్తారా మరి దీనికి? ఇక్కడే ఉంది, నేనే చూపిస్తాను.
అవును మేడం, దీని జాకెట్ చూపిస్తా చూడండి.
ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి మీకు మొత్తం వర్క్ వచ్చేస్తుందండి. ఈ శారీ కట్టుకొని ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకొని కట్టుకుంటే కనుక శారీ విత్ బ్లౌజ్ నిజంగా అసలు ఏదో మూడు వేల రూపాయల చీర ఉన్న లుక్ అయితే కనిపిస్తుంది. అసలు ఎంత తక్కువ రేట్లో మీకు ఇంత మంచి క్వాలిటీ శారీస్ అనేది మీకు చాలా రేర్ కలెక్షన్ అండి దొరకడం. చూడండి ఎంత బాగుందో శారీ, బ్లౌజ్ బ్యూటిఫుల్ డిజైన్ కదా. సార్ ఫస్ట్ ప్రైస్ చెప్పేసి తర్వాత కలర్స్ చూపిద్దాం ఈ set.
Okay madam, first of all దీని ప్రైస్ చెప్పేస్తా మేడం. మీరు ఏమనుకుంటున్నా, ఓన్లీ జాకెట్ కొంటేనే ఎంతకి వస్తాయి?
సార్ ఇప్పుడు ఇంత గ్రాండ్ కనిపిస్తుంది, నేను ఈజీగా అంటే థౌజండ్ ఫిఫ్టీ ట్వెల్వ్ హండ్రెడ్ అట్లా ఉంటుంది అనుకుంటున్నాను.
ఇప్పుడు ఆమినా టెక్స్టైల్లో ఆఫర్ నడుస్తున్నాయి కదా, ఇది special cost to cost offer ఇచ్చిన కదా, దానికోసం ఈ ఐటమ్ the cost వచ్చేసి just only five hundred and forty nine rupees.
ఓకే, ఐదు వందల నలభై తొమ్మిదా? ఇంత బాగుందండి శారీ అయితే అసలు చూడండి. నిజంగా ఒక్కొక్కళ్ళు ఖచ్చితంగా మీరు లేట్ చేయకండి, నచ్చితే ఎన్ని సెట్లు ఉంటే అన్ని ఆర్డర్ కన్ఫర్మ్ చేసేసుకోండి.
ఎట్లా మళ్ళీ దీని కలర్ మ్యాచింగ్ చూపిస్తా చూడండి. ఇప్పుడు కలర్ మ్యాచింగ్ కస్టమర్ ఎట్లా అద్రిపోవాలి, కళ్ళు తిరగాలి కస్టమర్ది.
Okay,
అయ్యో ఏం ఏంటి ఏమి ఇచ్చినా అట్లా చెప్పాలి కస్టమర్స్. ఎలా Just only five forty nine rupees.
just only five Forty nine rupees. Okay sir. And next అయితే ఇంకొక బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ వెరైటీ అండి. మంచిగా మీకు ఎప్పుడూ కూడా ఇక్కడ ఆమినా టెక్స్టైల్స్ దగ్గర నుంచి వర్క్ శారీస్. సో చాలా మంది మాకు ఏంటంటే సేమ్ కలర్స్ వద్దు, మాకు వర్క్స్లోనే డిఫరెంట్ డిఫరెంట్ కావాలి అనుకునే వాళ్ళకి ఆమినా టెక్స్టైల్స్లో ఎప్పుడు చూపిస్తాం కదా. మంచిగా ఈ స్టోన్ కూడా మీకు కొంచెం కెమెరాస్లో కనపడకపోవచ్చు అండి. రియల్ స్టోన్ వర్క్ విత్ మనకి మల్టీ కలర్ స్టోన్ వర్క్ వస్తుంది. సో ఇది కూడా శారీ డిజైన్ అయితే ఒకటి ఓపెన్ చేయండి.
ఓన్లీ మేడం దాని బాక్స్ చూపించే, only బాక్సే బాక్సే చాలు madam.
ఇదిగోండి box, one fifty rupees box cost అండి. హోల్సేల్ ప్రైస్ అని నేను మళ్ళీ చెప్తున్నాను. దాంట్లో చక్కగా neat gift boxing packing, fancy tassels.
మళ్ళీ మొత్తం శారీ ఇలా టజల్ చూసుకోవచ్చు దీన్ని. మళ్ళీ మొత్తం చీర ఇట్లా ప్యూర్ ఉంటే మనకు ఇట్లా Heavy Swarovski stone.
Okay.
ఇలా నేను జస్ట్ డబుల్ చేసి చూపిస్తా చూడండి ఎంత బాగుంటాయి చీర.
అండ్ బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో. మంచిగా మీకు హెవీ గ్రాండ్ లుక్ ఉన్న వర్క్ అయితే ఇచ్చేసారు హ్యాండ్స్కి. ఇందులో స్పెషాలిటీ ఇప్పుడు కనిపిస్తుంది మీకు ఏంటంటే,
ఇప్పుడు చూడండి ఏమి స్పెషాలిటీ ఉందో నేను చూపిస్తా చూడండి.
ఏంటి ఆ డిజైన్లో కలర్ చూపించట్లేదు అనుకుంటున్నారా?
అవును, ఆ సేమ్ డిజైన్ రాదు, అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఇలా మొత్తం డిఫరెంట్ డిఫరెంట్గా.
వెరైటీ. అవును.
ఇంకా క్వాలిటీస్ మొత్తం ప్యూర్ అంటే ప్యూర్ స్పేస్ సిల్క్ ఉంటాయి, ప్యూర్ హెవీ జార్జెట్ ఉంటాయి. అలా మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ ఇలా మొత్తం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే,
హెవీ వర్క్లో హెవీ ఐటమ్స్ అన్ని
ఆరు కలర్లు ఆరు డిజైన్లు.
ఆరు కలర్ ఆరు డిజైన్ అన్ని items seven hundred plus the items ఉంటాయి మనకు. ఈ ఐటమ్ the cost వచ్చేసి just only three hundred and ninety nine rupees.
నేనే కొనేసుకుంటానండి చక్కగా, ఎంత పార్సిల్ ఉంటే అంత పార్సిల్, అలా ఉన్నాయి రేట్లు అయితే. అండ్ నెక్స్ట్ ఇంకొక ఐటమ్ కూడా చూడొచ్చు, మంచిగా పట్టు ఐటమ్. పట్టు ఐటమ్స్లో కూడా మీకు సిల్వర్ పట్టు విత్ మీనాతో గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది శారీ మొత్తం కూడా. అండ్ మనకి పట్టు ఐటమ్ తక్కువ రేట్లో అనగానే చాలా మంది హెవీ వెయిట్ ఉంది అనుకుంటారు, చూడొచ్చు ఎంత లైట్ వెయిట్ ఉందో. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు ఇక్కడ ఉందండి బ్లౌజ్, సపరేట్ బ్లౌజ్ అన్నమాట.
సపరేట్గా బ్లౌజ్ ఉంటాయి, అది కూడా ఫుల్ హెవీ వర్క్లో. ఇలా వర్క్ చూసుకోవచ్చు మనం జాకెట్లో. దీంట్లో వచ్చేసి ఏంటిది అంటే only six colour the combination. మీరు సిక్స్ కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు, ఎంత హైలైట్ కలర్ కాంబినేషన్ ఉంటాయి దీనిది. ఇలా మొత్తం హైలైట్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి.
ఇట్లా వచ్చేసాయి. ఓకే,
అయితే ఇప్పుడు ఈ ఐటమ్ మేడం నేను చెప్తున్నా కదా, ఓన్లీ ఇది ఆఫర్ ఆమినా టెక్స్టైల్లో నడుస్తుంది. దానికోసం ఈ ఐటమ్ the cost వచ్చేసి just only five hundred and nineteen rupees.
ఈరోజు అన్ని స్పెషల్ ఆఫర్లు స్పెషల్ రేట్లు ఉన్నాయి. మరి ఈ మీ అందరి కోసం ఈ రోజు వీడియోలో లాస్ట్ వెరైటీ కూడా సూపర్ సూపర్ మీకు కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. మంచిగా వర్క్ బ్లౌజ్. ఇందులో కూడా ఏంటి స్పెషాలిటీ అనుకుంటే satin with digital print blouse. Sari ఇక్కడ చూడండి, మీకు క్లియర్గా చూపిస్తాను. టూ కలర్ షేడ్స్ అండి, లైట్ డార్క్లో. ఎంతమంది లైక్ చేస్తున్నారంటే మీకు మొత్తం కూడా చూడండి, మీకు ఈ విధంగా మీకు ఈ కలర్ కాంబినేషన్తో శారీస్ అయితే చాలామంది అడుగుతున్నారు. మీకు మీ అందరి కోసం సో రిక్వెస్ట్ చేసినారు కాబట్టి బెస్ట్ కలెక్షన్ తక్కువ రేట్లో అయితే తీసుకొచ్చేసాము. మీకు నేను టూ అనుకున్నాను, పైన లైట్ ఉంది, కింద మీడియం, అంటే మనకి డార్క్కి లైట్కి మధ్యలో కాంబినేషన్ ఉంటుంది. కింద వచ్చేసరికి డార్క్ కాంబినేషన్ వస్తుంది. అండ్ శారీలో మొత్తం కూడా కట్ వర్క్ వస్తుందండి, విత్ సిరోస్కి స్టోన్ వర్క్లో వచ్చేసింది. దీనికి స్పెషల్ అట్రాక్షన్గా బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది అనమాట.
అది కూడా మేడం, ఇది బట్ట చూడండి, ప్యూర్ సాటిన్ పైన ఉంటాయి మనకు విత్ డిజిటల్ ప్రింట్.
సాటిన్.
దీని ప్రింట్ చూసుకోవచ్చు, ఎంత హైలైట్గా ఉంటాయి మనకు.
అవును
అయితే దీంట్లో కూడా వచ్చేసి జస్ట్ ఓన్లీ సిక్స్ కలర్ది మ్యాచింగ్. మనం మ్యాచింగ్ చూసుకోవచ్చు, ఎంత హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి.
అవును
ఇలా మొత్తం హైలైట్ కలర్ రేంజ్ ఉందా, ఇలా మొత్తం చూసుకోవచ్చు, six colour highlight colour range ఉంటాయి ఇలా.
ఓకే. మరి ప్రైస్ సార్?
మేడం, దీని ప్రైస్ అయితే ప్రైస్ వచ్చేసి just only four hundred and sixty nine rupees.
చా గ్రాండ్ శారీ చూడపోతే గ్రాండ్గా, రేటు చూడపోతే తక్కువగా. సో ఇట్లాంటి వెరైటీస్ మీ అందరికీ కావాలి అనుకుంటే వెంటనే ఆమీనా టెక్స్టైల్స్కి అయితే విజిట్ చేయండి. మనకి మదీనాలో న్యూ మదీనా కాంప్లెక్స్లో సెకండ్ సెల్లాలో అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇంకా మేము వీడియోలో జస్ట్ ఫర్ శాంపిల్స్ కండి కలెక్షన్స్ అన్నీ చూపించిన. ఇట్లా మీకు రకరకాల వెరైటీలు, కొత్త కొత్త డిజైన్స్ అనేవి డైలీ వస్తూనే ఉంటుంది. సో బెస్ట్ కలెక్షన్స్ అయితే ఈరోజు వీడియోలో మంచి ఆఫర్లో అయితే మేము షేర్ చేసాం, ఎవరూ మిస్ చేయకండి. ఏంటంటే మీకు ఇట్లాంటి wholesale cost to cost sale ఆఫర్లో, ఆషాఢం అండ్ బోనాలు స్పెషల్ ఆఫర్లో కాస్ట్ టు కాస్ట్ సేలే కాదు, ఇట్లాంటి మంచిగా సర్ప్రైజింగ్ గిఫ్ట్ కూడా మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు. Minimum billing on five thousand rupees మీద. అంతేకాకుండా మీకు ట్వంటీ థౌసండ్ బిల్ చేస్తే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఇంకా జిఎస్టీ కూడా ఏం లేదు. ఎవరైతే కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ మంచి సపోర్ట్గా మీకోసం సింగిల్ సెట్ కూడా అయితే ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. మరి మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.